కలిగి యుండునని వారితో చెప్పెను. యేసయ్యను వెంబడించటానికి మనుషులకు ఉండవలసినటువంటి సామర్థ్యం అవసరం లేదు. మనుషులకి ఏం కావాలి? పరిశుద్ధాత్మలో ఉన్నటువంటి సామర్థ్యం కావాలి. పరిశుద్ధాత్మ సహాయాన్ని ఒక విశ్వాసి తీసుకున్నప్పుడు ఆత్మీయ నేత్రాలు వెలిగించబడతాయి. అంతరంగ పురుషుడు అనుదినము నూతనపరచబడతాడు. మనస్సు వెలిగించబడుతుంది, జీవితము వెలిగించబడుతుంది. తేజస్సుతో సినాయి పర్వతం మీద మోషే పైకి వెళ్ళాడు. 10 ఆజ్ఞలు కలిగిన రాతి పలకలు తీసుకుని కిందకి వచ్చేటప్పుడు ఆయన శరీరం మహిమతో నింపబడి ఉన్నది, తేజస్సుతో నింపబడి ఉన్నది. కిందున్న వాళ్ళందరూ కూడా భయపడిపోయారు. ఆయనలో తేజస్సు, మహిమ, వెలుగు ప్రకాశిస్తుంది. భయపడిపోయారు. ఆ కొండ దగ్గరికి రావటానికే యూదులు భయపడిపోయారు. కారణం, దేవుని యొక్క మహిమ చేత సీనాయి పర్వతము నింపబడి ఉన్నది. నీవు మాతో మాట్లాడితే చాలు, మేము ఇక్కడ రాలేము అనేటువంటి పరిస్థితి యూదుల్లో భయం కలిగింది. దైవ భయము యూదులలో కలిగింది. ప్రియమైనటువంటి సంఘమా, దేవుని యొక్క తేజస్సు మనలోకి వస్తే ప్రేమ చేత నింపబడతాం, దేవుని శక్తి చేత నింపబడతాం. పరిశుద్ధాత్మ ఏం చేస్తాడు? మనిషిని వెలిగింప చేస్తాడు, ఆత్మీయ నేత్రాలను తెరుస్తాడు, విశ్వాసములో బలపరుస్తాడు, విశ్వాసం నుండి విశ్వాసములోకి నడిపిస్తాడు. తేజస్సు ఎలా కలుగుతుంది? వెలుగు ఎలా కలుగుతుంది? మహిమను ఎలా పొందుకుంటారు? స్వశక్తితో మానవుడు పొందలేడు. పరిశుద్ధాత్మ సహాయం కావాలి. వెలిగించబడాలి. జీవింప చేసేది పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్మ ద్వారా జీవితాలు వెలిగించబడతాయి. తేజస్సును, మహిమను చూడగలుగుతారు. క్రీస్తు ప్రేమను పొందగలుగుతారు, వరాన్ని పొందగలుగుతారు, అద్భుతాలు అనుభవించగలుగుతారు, క్రీస్తుని ఘనపరచగలుగుతారు, తండ్రిని ఘనపరచగలుగుతారు, ఆరాధన చేయగలుగుతారు. విశ్వాసులు ఆరాధన చేయలేకపోతున్నారు. పాటలు పాడగలుగుతున్నారు కానీ సంఘాలలో, అనేక వేల సంఘాలలో పాటలు పాడుతున్నారు కానీ ఆరాధనలు చేయలేకపోతున్నారు. ఆఫ్రికాలో ఆరాధన అంటే ఉదయం మొదలవుతుంది, మధ్యాహ్నానికి అయిపోయింది. 10 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు నడుచుకుంటూ వస్తారు ఆరాధనకి. అక్కడ కరెంట్ ఉండదు, ఏసీ ఉండదు. మేమున్న స్థలాలలో 8 రాత్రులు ఉన్నాం, ఫ్యాన్ కూడా లేదు. కరెంటు కొన్ని రోజులు ఉంది, కొన్ని సమయాల్లో పోయింది. ఆఖరి రోజు అయితే పగలు రాత్రి కరెంట్ లేదు, ఇంటర్నెట్ లేదు, ఫోన్ ఛార్జింగ్ లేదు. సేవకులందరూ తల్లడిల్లిపోతున్నారు.
యేసయ్య మహాకృప. ఈ UAE దేశంలో 1000 సంఘాలు ఉన్నాయి. అన్ని భాషల్లో, Telugu, Tamilam, Malayalam, English, Africa, Filipino, Sri Lanka, 1000 సంఘాలకు పైగా ఉన్నాయి. బ్రహ్మాండమైన మ్యూజిక్ బిల్డింగుల్లో ఉన్నారు. ఒక్కడికి కూడా ఒక్క సంఘం లేదు ఆఫ్రికాలో. ఆలోచన చేయండి. తెలుగు సంఘాలు 100 ఉన్నాయి. మీటింగులు, యానివర్సరీ లక్షలు ఖర్చు పెడతారు. ఒక ఆత్మ సంపాదించడానికి ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టరు. ఆర్భాటాలు ఎక్కువ, షోలు ఎక్కువ. ఆఫ్రికాలో ఎవరికి ఏమీ లేదు, శూన్యం. ఆఫ్రికా వదిలిపెట్టండి, ఇండియా వెళ్ళిపోతే ఇంకేమీ లేదు. అది పరిస్థితి. మనకు దేవుడిచ్చిన కృప, అభిషేకము. ఆఫ్రికా ఖండములో 16 దేశాల్లో 500 సంఘాలు ఉన్నాయి. ఒక్కొక్క దేశములో సంఘాలు కట్టడానికి లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి పరిశుద్ధాత్ముడు సహాయం చేశారు. మీరిచ్చిన కానుకలు, బట్టలు, మీరిచ్చిన వస్తువులు. ఒక సత్యం చెప్తాను. అక్కడున్న పాస్టమ్ గారి పేర్లు లూసీ వవేరో. ఆవిడ కెనడాలో 2 సంవత్సరాలు చదువుకుంది. ఆవిడ రోములో ఉంది, 22 దేశాల్లో ఉంది, బాగా చదువుకుంది. ఆవిడ ఇంటిలో కుక్కర్ లేదు. కుక్కర్ అంటే మీకు తెలుసు కదా, కుక్కర్ లేదు. మరి మీకు ఒక రకమా, 5-6 రకాలు, స్టీల్ కుక్కరు, అల్యూమినియం కుక్కరు, 2 కిలో, 2 లీటర్లు, 5 లీటర్లు, 10 లీటర్లు, ఫటాఫట్ 5 నిమిషాల్లో మీరు బిర్యానీ, వంటి బిర్యానీ, వేట బిర్యానీ, అన్ని రకాలైన బిర్యానీ 4 పొయ్యిల మీద 4 కుక్కర్లు పెట్టే చేసేస్తున్నారు. 50 మందికైనా మీరు చేసేస్తారు. అంత చదువుకున్న ఆవిడ వాళ్ళ ఇంటిలో ఏం లేదు, కుక్కర్ లేదు. మీరు ఇచ్చిన డబ్బులు 2 లక్షల పైగా మీరు ఇచ్చిన డబ్బును అక్కడ వాడటానికి ఏసై సహాయం చేశారు. కుక్కర్ కూడా కొనుక్కుని వెళ్ళా. ఏసై ఎక్కువ స్తోత్రం. ఆలోచన చేయండి, ఇది పరిస్థితి. అభిషేకము ఏం చేస్తుంది? అభిషేకము వెలిగిస్తుంది, జీవితాలను వెలిగిస్తుంది. సంఘాలను కట్టే అభిషేకము, సంఘాలను స్థాపించే అభిషేకం. 22 సంవత్సరాల కిందట 2003వ సంవత్సరం ఈ కెన్యా దేశం వెళ్ళినప్పుడు ఆ గ్రామంలో కరెంట్ లేదు, ఇంటర్నెట్ లేదు, టెలిఫోన్ పనిచేయవు, బాత్రూములు లేవు, వాటర్ లేదు. పరిస్థితి అది. 8 రాత్రులు ఉన్నాం అక్కడ. నాతో పాటు ఎవరున్నారు? యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ గుంటూరు నుండి 7 సేవకులు వచ్చారు. యేసయ్య ఆ కృప ద్వారా యూపీఎఫ్ నాయకులు, వ్యవస్థాపకులు రై ప్రసాద్ అన్నయ్య గారు వాళ్ళని పంపించారు. వాళ్ళందరికీ అనుమతించి వాళ్ళందరినీ కూడా పంపించారు. యేసయ్య మనకిచ్చిన అభిషేకం సంఘాలను స్థాపించటం, సంఘాలను నడిపించటం, సేవకులను తయారు చేయటం. 11,000 మంది సేవకులు అనేక దేశాల్లో మనం తయారు చేయడానికి యేసయ్య అభిషేకాన్ని ఇచ్చారు. యూపీఎఫ్ నుంచి 7 సేవకులు వచ్చారు. పాస్టర్ పృథ్వీరాజు గారు వచ్చారు, పాస్టర్ ప్రమోద్ గారు బాబు గారు వచ్చారు, పాస్టర్ రాజశేఖర్ గారు వచ్చారు, pastor Joseph, pastor Ramesh, pastor రొనాల్డ్ రాస్ సేవకులు వచ్చారు, పాస్టర్ వరప్రసాద్, 7 సేవకులు వచ్చారు. మొదటిసారిగా ఆఫ్రికా ఖండానికి వాళ్ళు వచ్చారు. వాళ్ళందరూ వాళ్ళు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు, టికెట్కి వాళ్ళు ఖర్చు పెట్టుకున్నారు, ఒక్కొక్కరు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టారు. 7 వచ్చారు. ఎందుకు వచ్చారు? యేసయ్యను ప్రేమించి సంఘాలను బలపరచడానికి, యేసయ్య ఇచ్చిన సంఘాలు బలపరచటానికి, సువార్తను ప్రకటించడానికి. వాళ్ళలో ఏం కలిగింది? ప్రేమ కలిగింది. ఆఫ్రికా మనం చెప్పే సాక్ష్యాలు విన్నారు, మేము కూడా వస్తాము అన్నారు. మనం ఏం చేసాం? అవకాశాన్ని కల్పించాం. వేల మంది సేవకులకు అవకాశాన్ని కల్పించి అభిషేకం యేసయ్య ఇచ్చారు. ఆలోచన చేయండి. మరి మనకు ఒక బిల్డింగ్ ఉందా? ఇండియాలో ఒక బిల్డింగ్ కూడా లేదు. ఆఫ్రికాలో ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయి? చాలా బిల్డింగ్లు ఉన్నాయి. పొలం ఉంది. యేసయ్యకు స్తోత్రాలు. ఆఫ్రికాలో మనకేముంది? విశ్వాసులు ఉన్నారు, బిల్డింగులు ఉన్నాయి, పొలం ఉంది, ఆత్మలు ఉన్నాయి, వేల మంది ఉన్నారు. ఇది ఏమిటి? వెలిగించబడుట. ఎవరు వెలిగిస్తారు? పరిశుద్ధాత్ముడు వెలిగిస్తారు. కాబట్టి అతిశయం ఎవరిలో ఉండాలి? మనం ఇచ్చే కానుకను బట్టి, మనం చేసే పనులను బట్టి మనం అతిశయపడకూడదు. మన అతిశయము పునరుత్థానుడైన యేసునందు అతిశయపడాలి. సంఘము గర్వపడాలి. ఎవరిని బట్టి? పునరుత్థానుడైన యేసయ్యను బట్టి గర్వపడాలి. నా అతిశయము క్రీస్తునందు, పునరుత్థానుడైన యేసునందు నేను అతిశయించుచున్నాను. అదే తేజస్సు అంటే. నీలో తేజస్సు ఉన్నది అంటే అర్థం ఏమిటి? నీవు చేసిన పనులను బట్టి నువ్వు గర్వపడవు. నీలో యేసయ్య కలుగ చేసిన, ఇచ్చిన ఆ పునరుత్థానపు శక్తిని బట్టి, క్రీస్తు పునరుత్థానమును బట్టి నీవు ఆనందిస్తావు. అదే తేజస్సు కలిగి జీవించుట. అదే తేజస్సు కలిగి జీవించుట. అప్పుడు తగ్గింపు కలుగుతుంది. చేసే పనులను బట్టి కాదు, యేసయ్య మరణమును బట్టి, పునరుత్థానమును బట్టి ఆనందించడం ద్వారా. ప్రేమైనటువంటి సంఘమా, అది మనం కలిగి ఉండవలసింది. అనుదినము మనలో ఉండవలసింది. అనుదినము మనలో ఉండవలసింది. అనుదినము దేవుడు ఏం చేస్తారు? ఆయన ఏం చేస్తాడు అంటే బహుమానాలు పొందటానికి క్రీస్తు యేసు మనస్సులోకి మన జీవితాలను మార్చివేస్తాడు. నాలుగవ సూత్రం, తోటలో కూలి పనివారుగా పనిచేయాలి. ఎవరి తోట? In his vineyard you and I need to work as a labourer. తోటలో నాలుగు సూత్రాలు. తేనె నీవు కలిగి ఉన్నావా? త్యాగము నీలో ఉన్నదా? తేజస్సు నీలో ఉన్నదా? తోటలో కూలి పనివానిగా పని చేయటానికి నీవు సిద్ధముగా ఉన్నావా? ఈ నాలుగు పనులు చేస్తే పరలోకం వెళ్ళిన తర్వాత యేసయ్య ఇచ్చే బహుమానాలు పొందుకుంటాం. అప్పుడు యేసయ్య అంటారు, భళా నమ్మకమైన దాసుడా, ఈ చిన్న పనిలో, ఈ కొంచెములో నీవు నమ్మకముగా ఉన్నావు, ఈ బహుమానము పొందుకో, నా ప్రక్కన కూర్చో, నా దగ్గరకు రా అని యేసయ్య చెబుతారు. యేసయ్య ఇచ్చే బహుమానము శాశ్వతమైంది. భూలోకములో మనుషులు ఇచ్చే బహుమానాలు, వస్తువులన్నీ కూడా తాత్కాలికమైనవి. కుక్కరు కొనుక్కెళ్ళాము మీరు ఇచ్చిన డబ్బులతో, అది ఎంతకాలం పనిచేస్తుంది? కొద్ది రోజులే. వస్తువులు కొనుక్కెళ్ళాం, మీరు అనేక వస్తువులు ఇచ్చారు. అక్కడ రోజు స్నానం, ఇక్కడ మీకు అందరికీ అంత ట్యాప్ వాటరు, షవరు, బటన్ నొక్కితే వేడి నీళ్ళు వచ్చేస్తాయి. మాకు అక్కడ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి? వర్షపు నీళ్లు. ప్రతిరోజు పైన రేకులు ఇల్లు, ఆ రేకుల మీద పడే వర్షపు నీళ్లు పైపుల ద్వారా ట్యాంకు నింపి ఆ ట్యాంకులో నిండిన నీళ్లను మేము వేడి చేసుకుని రోజు స్నానాలు చేసేవాళ్ళం. 8 రాత్రులు వర్షపు నీటితో స్నానం చేసాం. అది మా పరిస్థితి. ఆలోచన చేయండి. పాస్టర్ గారు డబ్బులు అడుగుతున్నారు, అస్తమానం డబ్బులు, ప్రతి నెల డబ్బులే, ప్రతి నెల వస్తువులు, ప్రతి నెల తీసుకురండి తీసుకురండి. ఎందుకొరకు? మీరు చేసే ప్రతి చిన్న త్యాగము పరలోకము వెళ్ళిన తర్వాత బహుమానాలు పొందుకుంటారు. కనిపించవు. మీకు కనిపించేది ఏంది? గల్ఫ్ దేశాల్లో యానివర్సరీలు, వీడియోలు ఇవే కనిపిస్తాయి. అబ్బా, ఎవరిని తీసుకొచ్చారు? ఆయన్ని తీసుకొచ్చారు. ఎవరైనా ఆయనకి బాడీగార్డులు ఉంటారు, ఆయన్ని తీసుకొచ్చారు స్పీకర్గా. మీకు ఇవే కనిపిస్తాయి. కనిపించనిది మీరు చేసేటువంటి త్యాగం. యేసయ్య మెచ్చుకునేది తోటలో పనివారుగా ఉండాలి. ఏ తోట? యేసయ్య తోటలో కూలి పనివారుగా ఉండాలి. యేసయ్య తోటలో కూలి పనివాడు ఏం చేస్తాడు? ఒక తోటలో వరి పొలం కానీ, చెరుకు తోట కానీ, పత్తికి తోట కానీ, పొగాకు తోట కానీ, టమాటాలు కానీ, ఏ కూరగాయలైనా ఒక తోటలో పనిచేసేవాడికి హక్కు ఉండదు, యజమానికి లోబడతాడు. మన యజమాని మన ఆత్మల కాపరి యేసయ్య. తోటలో పనివారు ఏం చేయాలి? యజమానుని వెంబడించాలి. Follow Christ Jesus. యజమానుని వెంబడించాలి. తోటలో పని వాళ్ళు ఏం చేయాలి? తన సొంత ఆలోచన ఉండదు, యజమాని ఇష్ట ప్రకారంగా చేస్తారు. కూలి పనికి వెళ్తే ఏం చేస్తారు? మధ్యాహ్నం 2 గంటలకల్లా పూర్తి చేయాలి, కోత కోసేయాలి, పత్తి తీయాలి, పొగాకు కొయ్యాలి, టమాటాలు కొయ్యాలి, చిక్కుడుకాయలు కొయ్యాలి, దొండకాయలు కొయ్యాలి, సాయంత్రానికల్లా అయిపోవాలి. ఎవరు చెప్తారు? యజమానుడు చెబుతాడు. యజమాని ఇష్టము నెరవేర్చేవాడు కూలి పనివాడు. ఇంకా సొంత ఆలోచన ఉండదు.
యేసయ్య తోటలో యేసయ్య యజమానిగా ఉన్నప్పుడు కూలి పని చేసేవాడు యజమాని ఇష్టాన్ని చిత్తాన్ని నెరవేర్చేవారుగా ఉన్న వారికే పరలోకములో బహుమానాలు. యజమానికి లోబడే వారికే పరలోకములో బహుమానాలు. యజమాని రాజ్యము కొరకు. తోట ఎవరిది? యజమాని యేసయ్య. యేసయ్యది తోట. ఆయన ఇష్టం, ఆయన ఎంత విస్తరించాలన్నా విస్తరించగలుగుతారు. విస్తరించబడటానికి, ఆయన రాజ్యము కట్టటానికి నీవు నేను సిద్ధపడినప్పుడు కట్టబడతాం, వాడబడతాం, బలమైన పాత్రలుగా తేజస్సు కలిగి జీవించగలుగుతాం భూలోకంలో. అందుకే ఏమంటున్నాడు? మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ఎవరు? క్రీస్తును కలిగిన ప్రతి విశ్వాసి లోకములో వెలుగు వలె ఉంటారు. నీవు లోకమునకు ఉప్పై ఉన్నావు. నీవు నేను కూడా ఈ లోకములో వెలుగుగా ప్రకాశించాలి అన్నది దేవుని యొక్క సంకల్పం. ప్రేమైనటువంటి సంఘమా, దేవుని యొక్క సంకల్పం, దేవుని యొక్క ఆలోచన. దేవుడిచ్చిన అభిషేకం ఏమిటి? సంఘానికి సంఘాలను స్థాపించుట, సేవకులను తయారు చేయుట, సేవకులను బలపరచుట, సేవకులను నేర్పించుట. ఇది దేవుడిచ్చినటువంటి అభిషేకం. అందుకే ఇన్ని వందల సంఘాలు ఉన్నాయి. ప్రేమైనటువంటి సంఘమా, అందులో నీ పాత్ర ఉన్నది, నీ ప్రార్థన ఉన్నది, నీ కానుక ఉన్నది, నీవు చేసిన పని ఉన్నది. దేవుడు మర్చిపోతాడా? మర్చిపోడు. తగిన కాలములో తగిన సమయములో నీకు బహుమానం ఉంటుంది. కాబట్టి నువ్వేం చేయాలి? నీవు విశ్వసించాలి, ఇంకా బలముగా పనిచేయాలి. నీలో ఉండవలసింది తేనె ఉండాలి, త్యాగము ఉండాలి, తేజస్సు ఉండాలి. యేసయ్య తోటలో కూలి పని చేసేటువంటి పనివాడుగా ఉండాలి. అప్పుడు ఏం కలుగుతుంది? పరలోకము వెళ్ళిన తరువాత యేసయ్య దగ్గర బడా నమ్మకమైన దాసుడా అని అనిపించుకోగలుగుతాం. యేసయ్య ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు పొందగలుగుతాం. అదే దేవుని యొక్క సంకల్పం. ప్రేమైనటువంటి సంఘమా, హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం, the book of Hebrew chapter 6 verse 10. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. మీరు చూపిన పరిచర్య, ఉపచారము, ప్రేమను, మీరు చేసిన కార్యాలను దేవుడు మరచిపోవటానికి అన్యాయస్తుడు కాదు.
తగిన సమయములో ప్రతిఫలాన్ని నీవు అనుభవిస్తావు. కాబట్టి నువ్వేం చేయాలి? నీవు సిద్ధపడాలి. దేవుని వాగ్దానము ఉన్నది, దేవుని కృప ఉన్నది, దేవుని సన్నిధి ఉన్నది, దేవుని ఆలోచన ఉన్నది, అభిషేకము ఉన్నది. దినదినము నీవు ఏమి చేయాలి? సిద్ధముగా ఉండాలి. రాకడకు సిద్ధముగా ఉండాలి. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 12వ వచనంలో పరిశుద్ధాత్ముడు గుర్తు చేస్తూ ఉన్నాడు. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. నేనే ఆల్ఫాయు ఒమేగయు, మొదటి వాడను కడపటి వాడను, ఆదియు అంతమునై ఉన్నాను అని యేసయ్య సెలవిస్తూ ఉన్నారు. కాబట్టి మనం సిద్ధపడాలి. యేసయ్య ఇచ్చే బహుమానం పొందటానికి, యేసయ్య ఇచ్చే జీతము పొందటానికి, యేసయ్య రహస్య రాకడలో త్వరలో రాబోచున్నారు కాబట్టి రాకడకు సిద్ధపడాలి. అందుకు నీవు నేను కూడా మన జీవితాలను సమర్పించుకుందాం. యేసయ్య కృప మనందరికీ సదా తోడైయుండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరం కలిసి మనల్ని మనం అప్పగించుకుందాం. లేచి నిలబడదాం. యేసయ్య ఇంతవరకు ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడారు. ప్రేమైనటువంటి సంఘమా, యేసయ్య నీ దగ్గర ఏం చూస్తారు? నీలో తేనె ఉన్నదా? నీలో త్యాగము ఉన్నదా? నీలో తేజస్సు ఉన్నదా? తోటలో కూలి పనివానిగా పనిచేసే మనస్సు ఉన్నదా? యేసయ్య చూసేటువంటి 4 లక్షణాలు, 4 పనులు, 4 సూత్రాలు. ప్రేమైనటువంటి సంఘమా, పరిశుద్ధాత్ముడు చూస్తున్నాడు. ఆయన సహాయం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన చెయ్యి పట్టుకొని నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. మనుషులు చూసేది వేరు, లోకము చూసేది వేరు, యేసయ్య చూసేది వేరు. యేసయ్య ఇచ్చేది శాశ్వతమైనది. యేసయ్య నిన్ను బలపరుస్తారు. అధైర్యపడవద్దు, భయపడవద్దు, దిగులు పడవద్దు. ప్రతి సమస్యకు పరిష్కారం యేసయ్య దగ్గర ఉన్నది. నీ ఆందోళన, నీ సమస్య తొలగించగల శక్తిగల వాక్యము యేసయ్య మాట. ఇంతవరకు యేసయ్య మాటలు విన్నాం. మన జీవితాల్లో ఒక నిర్ణయం తీసుకుందాం. యేసయ్య మాట మనలను బలవంతులను చేస్తుంది. యేసయ్య కృపలో మనం బలవంతులం అవుతాం. కలిసి నాతో ఈ మాటలు చెప్పండి. యేసు ప్రభువా, నాతో మాట్లాడినందుకు, నన్ను బలపరిచినందుకు నీకు వందనాలయ్యా. యేసయ్యా, నేను తేనె కలిగి, త్యాగము కలిగి, తేజస్సు కలిగి యేసయ్య తోటలో కూలి పనివానిగా పరిశుద్ధాత్మ సహాయముతో యేసయ్య పని చేయటానికి నాకు సహాయము దయచేస్తున్నందుకు నీకు వందనాలయ్యా. యేసు ప్రభువా, నా కష్టాన్ని, నా బాధను, నా బలహీనతను, నా సమస్యను నీ చేతులలో సమర్పిస్తున్నాను. యేసయ్య నామములో నా సమస్య, నా శరీరములో ఉన్న సమస్య, నా ఇంటిలో, నా కుటుంబములో, నా ఉద్యోగములో, నా జీవితములో ఉన్న ప్రతి సమస్య, శోధన, బలహీనత, బంధకము, చీకటి, దురాత్మల అధికారము యేసయ్య నామములో తొలగిపోవునుగాక. క్రీస్తు రక్తములో విడుదల కలుగునుగాక. రోగము కలుగజేసే దురాత్మల అధికారము యేసు నామములో తొలగిపోవునుగాక. మానసికంగా, ఆత్మీయంగా, శారీరకంగా బలహీనపరిచే దురాత్మల అధికారము యేసయ్య నామములో తొలగిపోవునుగాక. విడుదల క్రీస్తు రక్తము ద్వారా కలుగునుగాక. యేసు ప్రభువని ఒప్పుకొనుచున్నాను. యేసు ప్రభువని ప్రకటిస్తాను. పరిశుద్ధాత్ముడు నా సహాయకుడు. ఈ లోకమునకు వెలుగుగా, క్రీస్తు ప్రేమకు సాక్షిగా నేను జీవిస్తాను. ఈ సమర్పణ ప్రార్థన యేసు నామములో చేసి జీవమును, సమాధానమును, ధైర్యమును, స్వస్థతను, ఆశీర్వాదమును యేసయ్య నామములో పొందుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.